మిగిలిన కూడా పూర్వం దశలో ఉంది. ఆవాసాల్లో ఒక పల్లె ప్రకృతి వనాన్ని ఏర్పాటు చేసి కొత్త 370 కోట్ల రూపాయలు కల్పించిన వార్తలు ఏర్పడిన తర్వాత 1,28,000 మందికి 770 పునర్నిర్మాణ మందికి శాంతి కలిగించాలి. గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద బృహత్ పల్లె ప్రకృతి వనాలను 75 సార్లు మూడు వరకు 65 కంప్లీట్ ఆలోచనతో పర్యవేక్షణ ఆలోచన సాగు చేస్తుంది. ఈరోజు రాష్ట్రం కొన్ని చెరువులకు మాత్రమే చేపడుతున్న వదలడం జరిగింది. 76 కియోస్కులు అందజేయడం జరిగింది. మరి వ్యవసాయ రంగంలో కూడా ప్రతి గ్రామంలో కూడా ప్రతి పంచాయతీ భూముల పంచాయతీతో ప్రతి గ్రామంలో కేసులతో.
నా పేరు కోయిల్కొండ వెంకటయ్య, నాది చిన్నదర్పల్లి, హన్వాడ మండలం, మామ్నార్ డిస్టిక్ మాది. ఇది చేత్తో తిప్పుతూ మంచిగా కలుపు తీసుకోవచ్చు. చిన్న కలుపు అడ్వాన్స్గా కలుపు కొద్ది కొద్దిగా వచ్చే సమయంలోనే కలుపు తీసుకోవచ్చు. మెయిన్ ప్రధాన సమస్య కలుపు. చాలా తోటలలో అయినా చేనులలో అయినా ఎక్కడైనా కూడా కొంచెము లేట్ అయితే కలుపు చాలా వస్తుంది. కిరాయి గడియలు దొరకవు, కిరాయి మిషన్లు దొరకవు. మనదే సొంతగా మన దగ్గరనే ఒక మిషన్ ఉంటే తిప్పుతూ కలుపు తీసుకొని ఈజీగా అయ్యేటట్లు ఆలోచన చేసిన. కొందరికి వంగి కలవాలన్నా కూడా కొందరి స్త్రీలకు నడుము నొప్పి సమస్య అవి ఉన్న వాళ్ళకు, జర ముసలోళ్ళకు అంటే ఇది కొంత ఈజీగా అవుతుంది, నిలబడి తిప్పుకోవచ్చు. అంటే ఒక 50% కలుపు దీంతో తీసుకోవచ్చు, ఇంకో 50% కలుపు వంగి తీసుకోవచ్చు. అంటే మొత్తం కలుపు మనిషి తీయకుండా సగం శాతం కలుపు ఈ మిషన్తో తీసుకోవచ్చు. ఈ మిషన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఖర్చు లేకుండా, దీనికి పెట్రోల్ అవసరం లేదు, డీజిల్ అవసరం లేదు, కరెంట్ అవసరం లేదు, బ్యాటరీ అవసరం లేదు, ఏం అవసరం లేదు. చేత్తో తిప్పుతూ కలుపు తీయడము, మొక్క ఎదుగుదలకు కల్టివేషన్ చేసుకోవడం. అంటే ఇది ఎంత ఈ మిషన్తో ఎంత కల్టివేషన్ చేస్తే మొక్కలు అంత దృఢంగా ఎదుగుతాయి. ఈ మిషన్తో కల్టివేషన్ చేయడం వల్ల కొన్ని ఏళ్ళు కదిలి ఇంకా కొన్ని ఏళ్ళు ఎక్కువ వచ్చి మొక్క ఎదుగుదలకు తోడ్పాటు అవుతుంది. ఇది తక్కువ ఖర్చులు, అంటే ఖర్చు లేకుండా ఒకసారి మిషన్ కొనుక్కుంటే తక్కువ ఖర్చు లేకుండా చేయాలని నా ఉద్దేశం. ఈ ఒక సూచన ఇలా కూడా చేయొచ్చు అని ఒక సూచనాప్రాయంతో ఈ ఇన్నోవేషన్ చేసిన. ఈ యంత్రం అంటే ఫస్ట్ టైం చేసినాము. ఇంతకుముందు చేత్తో దొబ్బుడుదాంతో వేస్తుంటిమి, ఎద్దులతో వేస్తుంటిమి. చాలా వరకు చిన్న చిన్న ఎకరా అర్ధ ఎకరా కొంత భూమి ఉన్న వాళ్ళు కొద్దిగా కిరాయి సామాన్లు దొరకాలంటే కష్టమవుతుంది. కిరాయి వచ్చే వరకు కలుపు ఎదిగిపోతుంది, చేయి దాటిపోతుంది, ఇబ్బంది అవుతుంది. మన చేతిలోనే ఒక చిన్న మిషన్ ఉంటే మనము అంటే కలుపు తీసే సమయానికి సరైన అదునుకు మనం కలుపు తీస్తే మొక్కలకు కల్టివేషన్ చేస్తే మొక్కలు బాగా ఎదుగుతాయి. ఎందుకంటే ఇప్పుడు ఈ పొద్దు పెట్టుబడులు చాలా అయినాయి. ప్రతిదానికి డబ్బులు పెట్టి ప్రతిదానికి చేయాలంటే రైతుకు జర ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇట్లా ఒక చిన్న సలహా మేరకు నేను ఇట్లా చిన్న మిషన్ చేసిన అన్నట్లు.
రూపాయలు ఖర్చు పాఠశాల తర్వాత 1,62,000 మందికి
ఓకే.
కులగణంలో ఉన్నటువంటి శాంతి గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద బృహత్ పల్లె సత్యాగ్రహ 75 సార్లు రోజు వరకు 65 కంప్లీట్ ప్రైవేట్ సాధించుకుని.
కలిపి ఉంటుంది. కదా.
ఎనిమిది మార్కులు.